రోజు మొత్తంలో ఒక బ్లౌజ్ కుట్టేసరికి టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనుకునేవారు ఈ వీడియో చూసినట్లయితే మీరు ఒక్క బ్లౌజ్ ఆగకుండా కంటిన్యూగా మీరు ఎక్కువ బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అలాంటి టిప్స్ అన్నిటితోటి ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. Welcome back to our channel V R Tailors. ఇవాల్టి వీడియోలో మీకు ఎక్కువ బ్లౌజులు కుట్టేటువంటి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను ఇలా వీడియో పెట్టగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే తప్పకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మీకు అసలు పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలి, పైపింగ్ రెడీ చేసుకొని మనం ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తూ మీకు చూపిస్తాను. ముందుగా మనం పట్టు క్లాత్ కానీ మీరు పైపింగ్ కోసం ఏ క్లాత్ అయితే యూస్ చేస్తారో ఆ క్లాత్ అయితే ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోటి క్రాస్ పీసుల్లాగా ముందుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో మీరు స్టిచ్ చేసుకుంటే ఎమ్మింగ్ చేసే పని లేదండి. చక్కగా ఓన్లీ ఉక్సులు కాజాలు వేసినట్లయితే రోజుకి ఐదారు బ్లౌజులు ఈజీగా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అనేది మీకు వర్క్ అవుతుంది. కానీ చూడండి, నేను చూ చూపించే మెథడ్ అనమాట ఇది. మీకు ఇంతకుముందు పట్టు క్లాత్ పట్టు బ్లౌజెస్కి అలాగే కాటన్ బ్లౌజెస్కి నేను పైపింగ్ చూపించాను. కానీ ఫస్ట్ టైం మీకు సిల్క్ బ్లౌజ్ కూడా లోడింగ్ విధానంలో బ్లౌజ్ ఎలా కుట్టాలో మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి మీరు పైపింగ్ క్లాత్ అయితే క్రాస్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేసుకొని మనకి ఎంత క్లాత్ అయితే అంటే ఎంత పైపింగ్ కావాలో అంత రెడీ చేసుకోవాలి మనం ఈ విధంగా. మీకు చూడండి, చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎంతోమందికి హెల్ప్ అవుతుంది ఈ వీడియో. మీరు రోజులో ఒకే బ్లౌజు రెండే బ్లౌజులు కుట్టి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ఈ వీడియో అయితే మీకు fast finishing, fast stitching plus finishing రెండు కూడా టూ ఇన్ వన్గా మీకు ఈ వీడియోలో అయితే అర్థమవుతాయి. ఇదిగోండి, మనం క్లాత్ అయితే రెడీ చేసుకున్నాం కదా, దీనికోసం ఇదిగోండి పైపింగ్ దారం అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది పైపింగ్ దారం. మనం మధ్యలో ఈ విధంగా పెట్టేసి ముందుగా పైపింగ్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో మీరు చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ స్టిచ్ చేశారంటే ఏజ్ వాళ్ళు కూడా మీ దగ్గర ఫిదా అయిపోయి ఇదే పైపింగ్ లైక్ చేస్తారు. ప్లస్ లుక్కి లుక్ వస్తుంది, పైగా మనకి అమౌంట్ కూడా ఎక్కువ వస్తుంది ఈ విధంగా లోడింగ్ వేసినట్లయితే. అదేవిధంగా ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఈ ఈ ఫినిషింగ్ తోటి ఎన్ని బ్లౌజెస్ నేను స్టిచ్ చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా కటింగ్ స్టిచ్చింగ్ అడుగుతున్నారు, మీకు ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదండి, మేము టూర్ అనేది ప్లాన్ చేసి వెళ్ళొచ్చామని వీడియోస్ పెట్టాను. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. దాని కంటిన్యూషన్గా స్టెప్ బై స్టెప్ అనేది మనకి వీడియోస్ అయితే మీకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మీకు మ్యాక్సిమం ఒకే కలర్లో కనుక పైపింగ్ ఉన్నట్లయితే రెండు మూడు బ్లౌజెస్ కూడా మీరు ఇలాగా రెడీ చేసి పెట్టేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ ఫాస్ట్ అయిపోతుంది. మీరు గమనించండి, మీరు పైనుంచి వేసే పైపింగ్కి లోపల నుంచి లోడింగ్ వేసే పైపింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు ఎటువంటి క్లాత్ అయినా సరే అది కనిపించకుండా ఈ మెథడ్లో వేసి చూడండి, మీకు కస్టమర్ అనేది మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారు, ప్లస్ వర్క్ ఫాస్ట్గా జరుగుతుంది. ఇదిగోండి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ కేసి చూపిస్తున్నాను. ముందుగా పైపింగ్ని మనం ముందుగా నడుంకు వేసుకోవాలి. మీకు ఎన్నో వీడియోస్లో నేను చెప్పున్నాను. ముందుగా ఇలాగ నడుంకు వేసున్నట్లయితే మనకి స్ట్రైట్గా అనేది ఫస్ట్ వచ్చేస్తుంది అనమాట. నడుముకు వేసిన తర్వాత మనం నెక్కుకు అనేది స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసే బ్లౌజు మన మాట వినాలి, అంటే మనం చేతితోటి ఎలాగా మూమెంట్ ఇస్తే అలాగా మనకి ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. క్లాత్ కూడా అంతే, మనం క్లాత్ ఇలా ఉంది అలా ఉంది రీజన్స్ ఎత్తుకునే పని లేదండి. మన బ్లౌజు మన మాట వినాలి. మనము ఆ క్లాత్ ఎలా ఉంది ఏంటి అన్నది మనం ఆ క్లాత్ మాట వినకూడదు. అంటే నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? కాటను నార్మల్ పట్టు క్లాతే కాదండి, ఇలాగ సిల్క్ బ్లౌజ్ అంటే ఎంత జారిపోయి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి బ్లౌజ్ కూడా మీకు నీట్గా లోడింగ్ ఎటువంటి ముడతలు లేకుండా నేను ఇక్కడ స్టిచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు మనం లైనింగ్ అయితే పైపింగ్ యాడ్ చేసుకున్నాం కదా, కుట్టేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మనం మెయిన్ బ్లౌజ్ పీస్కి ఇలాగ పెట్టేసుకొని ముందు ఫస్ట్ నడుము కుట్టేసేయండి. ఇది కూడా మనకి ఉల్టా సీదా చూసుకొని ముందు నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇలాగ నడుము దగ్గర స్టార్ట్ చేస్తే మనకి హెచ్చు తగ్గులు లేకుండా నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడత రాకుండా. చూడండి మీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కుట్టేసుకోండి. తర్వాత ఇదిగోండి ఇలాగా హ్యాండ్స్ తోటి మనం క్లాత్ని ముందు సెట్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ అయితే ముడత లేకుండా మీరు ఇట్లా పైపింగ్ కుట్టిన తర్వాత జస్ట్ ఇలాగ నెక్ నెక్ ఇలా సెట్ చేయండి షోల్డర్ దగ్గర ఈ విధంగా. ఇలా సెట్ చేసిన తర్వాత మీరు ఇట్లా రెండు హ్యాండ్స్తో ఇలా పట్టుకొని చక్కగా ఆ పక్క నుంచి మీరు పైపింగ్ అనేది ఈ విధంగా కుట్టేసేయండి. ఇది పాదం సెట్టింగ్ అనమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మీకు సింగిల్ పాదం అలవాటు ఉంటే మీరు సింగిల్ పాదంతో కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, కొంచెం మనం ఇదిగోండి ఇలా రౌండ్స్ తిరిగేటప్పుడు మాత్రం గుర్తుంచుకోండి, సూది కిందకు ఉండేసి పాదం పైకి లేపుతూ మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా గనక మీరు స్టిచ్ చేసుకుంటే ఎంత జారిపోయే క్లాత్ అయినా చక్కగా ఫార్టీ మినిట్స్లో మీరు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇన్ని ఇయర్స్ నుంచి స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ తోటి మీకు ఈ వీడియో ఈ టిప్స్ తోటి మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి షేర్ చేస్తున్నాను. మీరు కూడా స్టిచ్చింగ్లో ఫాస్ట్ అవ్వాలనేసి నేను ఈ విధంగా మీకు షేర్ చేస్తున్నాను. చాలా చాలామంది ఇంతకుముందు వీడియోస్లో అడుగుతూ ఉంటారు, అక్క మీరు స్టిచ్చింగ్ ఎలాగా ఫాస్ట్ చేస్తారో ఒకసారి చూపించండి అని. ఇదేంటండి లోడింగ్, నా సీక్రెట్ అయితే లోడింగ్ అనమాట. నేను ఎక్కువ పర్సెంట్ లోడింగ్ వేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను మీకు చూడండి, ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నా కూడా మీకు క్లాత్ అనేది కనిపించదు, లోపల పైపింగ్ వేసిన క్లాత్ కనిపించదు. మీకు దగ్గరలో చూపిస్తున్నా. ఎందుకు ఏమిటి అంటే మనకి మెయిన్ క్లాత్ ఒక లేయర్ వస్తుంది, అది మళ్ళీ మనం కుట్టి తిప్పేసినప్పుడు డబల్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ నాలుగు మడతలు వస్తుందన్నమాట క్లాత్. అందువల్ల మీకు లోపల క్లాత్ ఏమాత్రం కనిపించదు. కానీ ఎక్స్ట్రా లేకుండా మీరు ఈక్వల్గా సమానంగా అయితే ఖర్చు కట్ చేసుకోవాలి. లోపల మనం ఇట్లా ఆపోజిట్ క్లాత్ వేసినప్పుడు పైపింగ్కి ఇదిగోండి చూడండి, మీకు నెక్ దగ్గర చూపిస్తున్నా, ఏమైనా క్లాత్ అనేది మీకు ట్రాన్స్పరెంట్గా కనిపించట్లేదు. అంటే మనం లోపల రెడ్ కలరు, నేను వేసింది ఎల్లో కలర్ బ్లౌజ్కి రెడ్ కలర్ అనమాట పైపింగ్. ఎంత ఆపోజిట్టో చూడండి. మీకు చూపించడం కోసం నేను ఇంత ఆపోజిట్ బ్లౌజు మీకు కుట్టి చూపిస్తున్నాను. ఏదో నార్మల్గా ఇప్పుడు గోల్డ్ కలర్ అనుకోండి మీకు అంత డిఫరెన్స్ తెలీదు, కానీ నేను అందుకే రెడ్ కలర్ పైపింగ్ వచ్చిన బ్లౌజ్నే మీకు షేర్ చేసి చూపిస్తున్నాను. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే నేను ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ అయ్యి ఈ విధానంలో నేను స్టిచ్ చేస్తుంటే నాకు బ్లౌజెస్ ఫాస్ట్గా అయిపోతాయి. ఎందుకంటే మనకి టైం అంతా పట్టేది హెమ్మింగ్ దగ్గర. ఈ విధానంలో మనకి హెమ్మింగ్ ఉండదు, ఓన్లీ ఉక్సులు కాజాలు ఉంటుంది కాబట్టి మనం ఫాస్ట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ప్లస్ ముడతలు లేకుండా మనం చేతితోటే నీట్గా సర్దేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇదే విధానంలో హ్యాండ్స్ కూడా సేమ్ లోడింగ్ తోటి ఇదే పద్ధతిలో హ్యాండ్స్ కూడా స్టిచ్ చేశాను. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది silk cloth. Daily wear saris కూడా ఇలాగ లోడింగ్ విధానమే ఇష్టపడుతున్నారండి కస్టమర్స్, ప్రజెంట్ ఉన్న ట్రెండింగు. ఇదిగోండి కంప్లీట్గా బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇదిగోండి ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి చక్కగా బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ టోటల్గా అయితే బ్లౌజ్కి ఈ విధంగా రెడీ చేసుకొని మనం చక్కగా షేప్ డాట్స్ సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ ఫినిషింగ్ రెడీ. ఓకే, ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోండి. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.